నమస్కారం సక్సెస్ న్యూస్కి స్వాగతం నర్సీపట్నంలో శ్రీ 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 దుర్గామల్లేశ్వరి అమ్మవారి నవరాత్రి ఉత్సవాలను ఆంధ్రప్రదేశ్ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు సతీమణి కౌన్సిలర్ చింతకాయల పద్మావతి కలశ స్థాపన చేసి ప్రారంభించారు ఈ సందర్భంగా పద్మావతి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం కలశ స్థాపన చేశారు పద్మావతి మాట్లాడుతూ దసరా మహోత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు దేవాలయ శాఖ మరియు ఆలయ కమిటీ వారు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు తెలిపారు నూతన ఆలయ కమిటీకి శుభాకాంక్షలు తెలియజేశారు భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని కమిటీకి సూచించారు ఆలయ కమిటీ చైర్మన్ జంభ నాగేంద్రరాజు మాట్లాడుతూ శ్రీ దుర్గామల్లేశ్వరి అమ్మవారి దసరా నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్లు తెలిపారు ఈ రోజు మొదలుకొని అక్టోబర్ నాలుగో తేదీ వరకు ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారాలు మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు సహస్ర లింగార్చన సోమవారం జ్యోతిలింగార్చన మంగళవారం అభియాంజనే స్వామి పంచామృతాభిషేకం జరగనున్నట్లు తెలిపారు అమ్మవారి మూలా నక్షత్రం రోజున విద్యార్థులకు ప్రత్యేక పూజలు నిర్వహించనున్నట్లు చెప్పారు అలాగే ప్రతిరోజు అన్న ప్రసాదం ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ జిల్లా ఇన్స్పెక్టర్ ఉమాదేవి ఈవో సాంబశివరావు ఆలయ కమిటీ సభ్యులు ప్రధాన అర్చకులు పివిఎన్ మూర్తి తదితరులు పాల్గొన్నారు ంఎద bekanntి మదదిడాముикఫట ఈ రోజు ద దసరా మహోత్సవాలు స్టార్టింగ్ రోజు కలచం స్థాపన ఈరోజు జరిగింది అలాగే నవరాత్రులు కూడా తొమ్మిది రోజులు కూడా ఏదో ప్రోగ్రాం పెట్టడం జరిగింది కమిటీ వారు అలాగే మొన్న ఈ మధ్య కాలంలోనే నూతన వర్గం అని చెప్పేసి కమిటీ ఏర్పడింది సరిగ్గా రాజుగారి ఉంది కమిటీ సభ్యులు అందరూ కూడా చాలా చక్కగా చేస్తున్నారు ఎందుకంటే ఈ పాత ఉత్సవాలకు ఇప్పటికే డిఫరెంట్ కనిపించింది నేను ఏదేమంటున్నానంటే ప్రతి ఒక్కరు కూడా అరవై వేల మంది జనాభాలో అరవై డెబ్భై వేల మంది జనాభాలో మీకే కమిటీ అమ్మవారు కల్పించారంటే మీరు అదృష్టమంతులుగా భావించి మీ సేవా దృక్పథంతో మీ కమిటీ వారు అందరూ కూడా ఇక్కడ చక్కగా నిర్వర్తించాలని కోరుకుంటున్నాం పాత రోజుల్లాగా ఎప్పుడూ కూడా ఈ టెంపుల్లో ఏ ప్రాబ్లం లేదని అనిపించుకొని చక్కగా ఈ కమిటీ వారందరూ కూడా ఈ తొమ్మిది రోజుల నవరాత్రులే కాకుండా ప్రతి రోజు కూడా ఆధ్యాత్మికతో ప్రతి ఒక్కరూ కాపాడాల్సిన అవసరం ఉంది ప్రతి ఇక్కడ టెంపుల్ అనేది పాలిటిక్స్కి ఇంటికి సంబంధం లేదు మీరందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఏంటంటే ప్రతి భక్తులకు కూడా మీరు సౌకర్యం కల్పించి అన్నదాన కార్యక్రమం అంటే ఇవన్నీ కూడా కల్పించాలని కోరుకుంటున్నా మీరందరూ కూడా ఇంత మందులో మీ కమిటీ ఏర్పడిన అదృష్టంగా భావించి ప్రతి ఒక్కరు కూడా మీకు వచ్చినటువంటి ఆదాయంలో ఓ పది రూపాయలు ఐదు రూపాయలు టెంపుల్కి ఇచ్చి అమ్మవారు సేవ చేసుకోవాలని చెప్పేసి కమిటీ వర్గాన్ని మరి కమిటీ సభ్యులందరినీ కూడా ఆజ్ఞాదించడంతో ఏ విధంగా కూడా ఇబ్బంది లోటు లేకుండా ఈ గుడికి సేవ చేసుకోవాలని చెప్పి కోర్టు సెలవు తీసుకుంటారు మహాశైలకు తదితర గ్రామ ప్రజలకు శ్రీ దేవీశరణవరాత్రి మహోత్సవాలు ఇరవై రెండు పది ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు వరకు శ్రీ దేవీ నవరాత్రి మహోత్సవాలు శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవాలయంలో అత్యంత ప్రాముఖ్యకరంగా జరుగుతున్నాయి అత్యంత వైభవంగా జరపబడను ఈ కార్యక్రమాల్లో ప్రతిరోజు కూడా ఉదయం సూర్య నమస్కారములు మహాన్యాసపూర్వక రుద్రాభిషేకములు సహస్ర లింగార్చన అలాగే సోమవారం నాడు జ్యోతిర్లింగార్చన మంగళవారం నాడు అభయ ఆంజనేయ స్వామి వారికి నూ పంచామృత అభిషేకములు జరపబడుతున్నాయి అలాగే నాలుగో తారీఖున పూర్ణావతి మహాపూర్ణావతి జరుపుబడుతుంది ఆ పూర్ణావతిలో ఆ స్వామి అమ్మవారికి పట్టుచీరలు వేసి ఆ పూర్ణావతి హోమం జరిపిస్తారు చండీ యాగము అలాగే ఈ పద్దెనిమిది రోజులు కూడా అన్నదాన అన్న సందర్పణాది కార్యక్రమం ఆర్టీసీ కాంప్లెక్స్ ఆవరణలో జరుపుబడుతుంది ఈ కార్యక్రమాలన్నింటికీ కూడా భక్తులు పురప్రజలు కార్యనిర్వాహాధికారులు తర్వాత మన స్పీకర్ గారు మీరందరూ కూడా సహకరించి సంపూర్ణ సహాయ సహకారం అందిస్తున్నారు భక్తు మహాజలి వ్యత్తి అలాగే నర్సీపట్నం ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను ఈరోజు ఇరవై రెండు ఇరవై రెండు తొమ్మిది తొమ్మిది సోమవారం నుండి దేవీ నవరాత్రులు ప్రారంభమైనాయి ఈరోజు శ్రీమతి చింతకాల అయ్యన్నపాత్రి గారు అయినటువంటి సభాపతి గారు భార్య గారు అండ్ చింతకాల పద్మావతి గారి చేతి మీదుగా కళస్థాపన జరిగింది కళస్థాపన చేయడం జరిగింది అలాగే ఈ పన్నెండు రోజుల్లో కూడా ఎవ్రీడే భారతీయ కాంప్లెక్స్ నందు అన్న సంతర్పణ కూడా జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఆఖరి భక్తుడి వరకు మేము అన్న సంతర్పణ చేయడం జరుగుతుంది అందుకని అందరూ కూడా ఆ కాంప్లెక్స్ నందు ఈ దేవి దే దేవి యొక్క ప్రసాదం తీసుకొని భక్తులు దేవి యొక్క దైవ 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 దర్శనాలు దైవ దైవ కుపాసనాన్ని పొందగోతారని కోరుకుంటున్నాను అలాగే ఈ పన్నెండు రోజులు కూడా వివిధ కార్యక్రమాలు వివిధ పూజలు కూడా నిర్వహిస్తాము అలాగే వచ్చి సోమవారం ముమలా నక్షత్రం మీద సరస్వతీ దేవి పూజలు జరుగును అందుకని పిల్లలందరూ కూడా ఎక్కువ మంది వస్తారు కాబట్టి వాళ్ళకి తగ్గ ఏర్పాట్లు కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది అందుకని పిల్లలు కూడా పిల్ల తల్లిదండ్రులు పిల్లలను తీసుకొచ్చి సరస్వతి పొందారని కోరుకుంటున్నాను అలాగే పూజలు కూడా ఇక్కడ ముందు చేయడానికి ఏర్పాట్లు చేయండి అలాగే భక్తులకు ఏ విధమైన అసౌక్య అసౌకర్యాలు లేకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా సహకరిస్తున్నారు అలాగే శానిటేషన్ వాళ్ళు కూడా సహకరిస్తున్నారు అలాగే మా ఈవో గారు ఏసీ మేడం గారు కూడా నేను వచ్చి అన్నీ మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఈవో గారు ఉన్నారు ఇన్స్పెక్టర్ గారు కూడా ఇక్కడ ఉండి అంతా పర్యవేక్షణ చేస్తున్నారు పర్యవేక్షిస్తున్నారు తర్వాత పన్నెండు గంటలకి శ్రీ చింతకాల విజయ్ గారు రాష్ట్ర ప్రధాన తెలుగుదేశం ప్రధాన కార్యదర్శి చింతకాల విజయ్ గారు వచ్చి అన్న సంతర్పణ ప్రారంభోత్సవం చేస్తారు ఆ సమయాన్ని కూడా భక్తులు అక్కడ భక్తులు అక్కడికి వచ్చి అన్న సంత తీసుకు అన్న సంతర్పణకి పాల్గొంటారని కోరుకుంటున్నాము అలాగే భక్తులకు ఏ విధమైన అసౌకర్యాలు లేకుండా ఈ తొమ్మిది ఈ పన్నెండు రోజులు చేస్తామని కోరుకుంటున్నాము అంటే ఒక రోజు యాక్సా వస్తుంది యాక్స్రా అయితే లక్ష లక్షవారము దసరా దసరా శుక్రవారం అమ్మవారిని తీయం కాబట్టి శనివారం తీస్తాము అంటే నాలుగో రోజు నాలుగో తారీఖున ఊరేగం జరుగుతుంది ఊరేగం కార్యక్రమంలో సభాపతి అయ్యన్న అయ్యనపాత్రి గారు పాల్గొనడం జరుగుతుంది అలాగే చింతకాళి విజయ్ గారు చింతకాల రాజేష్ గారు కూడా పాల్గొనడం జరుగుతుంది మా ఈ కార్యక్రమానికి మా వెనక నుండి నడిపిస్తున్నటువంటి సభాపతి పాత్ర గారికి అలాగే చింతకాల విజయ గారికి శ్రీమతి పద్మావతి గారికి చింతకాల రాజేష్ గారికి మా కమిటీ తరఫున మా ఉత్సభ కమిటీ తరఫున మేము ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము అలాగే మాకి ఈ బాధ్యతలు అప్పచెప్పినటువంటి సభాపతి శంతకాల అయ్యనపాత్రి గారికి మేము ఎంతో రుణపడి ఉంటామని ఈ సభ ఈ మా కబ్బుల తరఫున మా తరఫున తెలియజేస్తున్నాను మిగతా కార్యక్రమాలకు ఏ రోజుకి ఆ రోజు మీకు తెలియజేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను నర్సీపట్నం నియోజకవర్గం ఎమ్మెల్యే మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభాధిపతి శ్రీ శంతకాయల అయ్యనబోత్తుడి గారికి మరియు శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానం చైర్మన్ ధర్మకత్తల మండలికి పాత్రికేయ సోదరులకు అదేవిధంగా శ్రీ అమ్మవారి దర్శనానికి వచ్చు భక్తులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారములు దుర్గా శరంధవరాత్రి ఉత్సవాలు ఈరోజు తేదీ ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ తేదీ నుండి నాలుగు పది రెండు వేల ఇరవై తేదీ వరకు అత్యంత వైభవంగా జరుగుతాయి ఈరోజు శ్రీ చింతకాల ఏనుపోతురు గారు సతీమణి శ్రీమతి పద్మావతి గారు శ్రీ అమ్మవారి కలశస్థాపనకు వచ్చి కలస్థాపన చేయించున్నారు ఈ రోజు మొదలుకొని నాలుగో పది రెండు వేల ఇరవై తేదీ వరకు కూడా ఈ ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి ఈ ఉత్సవాలు ఈ ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు కూడా ఈ అమ్మవారికి సహసనామార్చనలు కుంకుమార్చనలు అదేవిధంగా సూర్య నమస్కారాలు అమ్మవారు వివిధ రకాల అలంకరణలో ఈ పద్ధతిలో కూడా దర్శనం చేస్తారు కాబట్టి ఈ యొక్క నర్సీపట్నం మరియు జలాల నలుమూల నుంచి కూడా భక్తులు యావై మంది కూడా ఈ యొక్క అమ్మవారి దర్శనానికి వచ్చి అమ్మవారి దర్శించుకొని కడున కటాక్షలు పోతే ప్రసంగం తీసుకొని పోవడం అదేవిధంగా ఈ యొక్క దేవస్థానము ధర్మకర్తల మండలి చైర్మన్ గారు కానీ మరియు ఈ యొక్క ధర్మకర్తలు కానీ మిగతా కమిటీ సభ్యులందరూ కూడా ఈ యొక్క ఉత్సవాల్లో పాల్గొని ఈ ఉత్సవాల యొక్క జయప్రదం చేకూరుతుందని కోరుతున్నారు